దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆ స్థితిలో బ్రతికాడు, ఆ స్థితిలో కొనసాగిండు కనుక ఆయనను హెచ్చించడానికి, ఆయనను ఎన్నుకోవటానికి, ఆయనను వాడుకోవటానికి, ఆయనను రాజుగా చేర్చడానికి దేవునికి ఇష్టమైంది. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఆమేన్.
నువ్వు ఉదయం సాయంత్రము వాక్యము చదువుతున్నావంటే ఆయన కీర్తి తప్పక నీ నోట ఉంటుంది.
ఆమేన్.
అందరి గుండె ఎట్లా కొట్టుకుంటుంది? లబ్ డబ్బు కొట్టుకుంటుంది. మన గుండె ఎట్లా కొట్టుకోవాలి?
Yes.
యేసు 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 అని కొట్టుకోవాలి. దేవునికి స్తోత్రం, ఆమేన్.
Praise the Lord. Hallelujah.
దైవజనుడు ఎట్లా వాడిండండి? ఎట్లా వాడి? నేను నీ మందిరమై ఉండగా నాతో ఉండి నడిపించుమా,
నా యందు నా యందుండి నడిపించు
నా యందుండి.
నడిపించము.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఆమేన్.
దేవుని బిడ్డారా, వాక్యాన్ని మనం గ్రహించినప్పుడు ఇక్కడ రాయబడింది ఎఫెసీ ఒకటి చదవండి, ఒకటో అధ్యాయము, ఎఫెసీ ఒకటో అధ్యాయము నాలుగో వచనం.
దేవుని
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన
ఆ తన ప్రియుని యందు, యేసు క్రీస్తునందు ఆ తన ఉచితముగా మనకు అనుగ్రహించిన
తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు
తన కృపా మహిమకు కీర్తి కలగాలి.
కలుగునట్లు. ఆమేన్.
కృపా మహిమకు కీర్తి కలగాలి.
కీర్తి కలుగునట్లు.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
కృప మహిమకు కీర్తి
కలగాలి.
కలగాలి. దేవదూతల ఆరాధన ఏంటి పరలోకములో?
పరిశుద్ధుడు పరిశుద్ధుడు
పరిశుద్ధుడు నీకు మహిమ, పరిశుద్ధుడు నీకు మహిమ, మహిమను ఆరోపిస్తున్నారు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
లే ఉట్టిగానే అంటుర్రా, చూస్తూ పలుకుతుర్రా?
చూస్తూ వలుకుతుంది,
చెప్పండి.
చూస్తూ వలుకుతుంది.
ఇప్పుడు ఈ కొండ నుండి సింహం వచ్చింది, చూసిన మాట ఎట్లుంటుంది? వచ్చిందట అన్న మాట ఎట్లుంటుంది? చూసిన మాట ఎట్లుంటుంది?
దాన్ని వర్ణించలేమండి. స్తోత్రం. దేవునికి మహిమ కలుగును కాక.
Amen.
ఇప్పుడు యాదగిరి అన్న బండి వేసుకొని పోతుండు, ఆడ సింహం వచ్చింది. బండి మలుపుకొని వచ్చిండంటే మనతో ఎట్లా చెప్తాడు? ఆ సింహం వచ్చింది, ఆడ ఎదురైంది అన్నట్టుగానే ఉంటుందా? ఓ అమ్మో, సింహం సింహం వర్ణించలేము. సింహం అయ్యా, సింహము కొద్దిలో పోయింది అంటే దేవదూతలు పరలోకములో ఆ విధంగా చూస్తూ వర్ణిస్తున్నారు. దేవునికి స్తోత్రం.
Amen. Praise the Lord.
ఆ మహిమను చూస్తూ వర్ణిస్తున్నారు, ఆ మహిమను అనుభవిస్తూ వర్ణిస్తున్నారు. దేవునికి స్తోత్రం.
Hallelujah.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
ఆమేన్.
Hallelujah.
ఆ మహిమను చూస్తూ, ఆ స్వరమింటూ, నువ్వెవడవు ప్రభువా? సౌలు నువ్వెవడవు ప్రభువా? చూడు మాట ఎట్లు చూడు, ఎవడో అన్నట్లుగానే ఉంది, మళ్ళా ప్రభు అన్నట్లుగానే ఉంది. నువ్వెవడవు ప్రభువా? స్తోత్రం.
Praise the Lord.
అప్పుడు అనుకొని ఉంటాడు, అరే నీ ద్వారా కీర్తి తెచ్చుకునే యేసయ్యాను. ఆమేన్.
Hallelujah.
నీ ద్వారా మహిమపరచబడబోతున్నాను. దేవునికి స్తోత్రం.
Hallelujah.
నీ ద్వారా ప్రకటించ ప్రకటించబడబోతున్నాను, నిన్ను ఎన్నుకోబోతున్నాను, నిన్ను వాడుకోబోతున్నాను, నీ ద్వారా కార్యాలు చేయబోతున్నాను అని దేవుడు మనసులో అనుకున్నదంతా కూడా సౌలు పట్ల జరిగింది. సౌలు పౌలుగా మార్చబడ్డాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
Hallelujah.
నేను బ్రతికితే క్రీస్తే, సావైతే ఎన్నిసార్లు హింసించబడ్డాడండి, ఎన్నిసార్లు కొట్టబడ్డాడు, ఎన్నిసార్లు తరమబడ్డాడు.
లాభం.
అయినప్పటికైనా క్రీస్తు కొరకు బ్రతికి ఆయన నామానికి ప్రతి పట్టణములో ప్రతి ప్రాంతములో ఆయన నామానికి కీర్తి తీసుకొచ్చాడు.
హల్లెలూయా.
స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు నైచంతా చచ్చిపోయిన వారు లేవాలి. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఆ చచ్చిపోయిన వారు లేవాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
జరగకూడని కార్యాలు కూడా జరిగి తీరాలి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
నువ్వు అడగాలి, అడిగిందంతా నీకు ఇచ్చే దేవుడు.
ఆమేన్.
ఆయన నామానికి కీర్తి తెచ్చుకుంటాడు,
Praise the Lord.
స్తోత్రం.
మహిమ తెచ్చుకుంటాడు.
ఆమేన్.
స్తోత్రం.
హల్లెలూయా.
నిన్ను నీవు అప్పగించుకుంటే, లేకుంటే ఏం కాదు. నిన్ను నీవు అప్పగించుకుంటే, నువ్వు క్రీస్తులో ఉంటేనే ఫలిస్తావు. ఆయనకు వేరుగా ఉండి ఏమి చేయలేవు.
ఎస్.
ఆయనలో ఉండి ఫలించాలంటే తప్పక ఆయనకు సమయం అప్పగించాలి. ఆయన కృపా మహిమకు కీర్తి తెచ్చుకుంటాడు.
Yes.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఎట్లా కీర్తి? మోయాబుకి వెళితే కాదు, ఎక్కడుంటే ఎక్కడుంటే బెత్లెహేములోనే ఉంటే. స్తోత్రం.
Hallelujah.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
పారిపోకుండా ఉంటే, ఎదురు చూసేవానిగా ఉంటే, అడిగేదానిగా ఉంటే, ఆమేన్, వేడుకునేదానిగా ఉంటే ఆయన నామానికి, ఆయన కృప, ఆయన మహిమకి ఏమొస్తుంది? కీర్తి, కీర్తి. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నేను అదే ప్రే భయముతో బ్రతికితే ఇప్పటి వరకు బ్రతికేవాడినే కాదు. గొప్ప ధైర్యం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఏ సంపెత్తరా రే, దేవునికి మహిమ కలుగును గాక. అంత ధైర్యం ఇచ్చాడండి దేవుడు. పదివేల మంది దండెత్తి వచ్చినను నేను భయపడను.
భయపడ.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు.
ధైర్యముగా ఉండును.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అరే తాగుబోతుని జోలికి పోరు, మన జోలికి పోవద్దురా, వాడు కంప, వాడు పెట్టుకుంటే ఇడవాడు అని తాగుబోతునికి భయపడతారు. మరి తాగుబోతునికే భయపడితే ప్రజలు నీతిమంతునికి ఎంత భయపడాలి? ఆమేన్.
హల్లెలూయా.
అరే కత్తి పట్టుకుంటాడు, కత్తిదారునే మరణిస్తాడని వాక్యంలో రాయబడింది. లేకుంటే నేను జంబీ వేసుకొని తిరిగేవాడిని. దేవునికి స్తోత్రం. జంబీ జబ్బకుండానే వాక్యం చెప్పేవాడిని. దేవునికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
దేవుడు అంత ధైర్యం ఇచ్చాడండి. పిరికి వారమే కదా, భయపడుతూ గానుగ చాటున గోధుమలు దుల్లగొట్టుకున్న వారమే. కానీ దేవుడు అంటున్నాడు, పరాక్రమం గల బలాఢ్యుడా, నీ ద్వారా నేను నా నామానికి కీర్తి తెచ్చుకుంటాను.
బలాఢ్యుడా. ఆమేన్.
దేవునికి స్తోత్రం.
ఆమేన్. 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 హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఎంట పెట్టుకొని పో. పరీక్షించబడ్డ వారే చాలు, కొద్ది మంది చాలు, నా నామానికి కీర్తి తెచ్చుకుంటా. దేవునికి స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా.
నేను మహిమ పొందుతాను.
ఆమేన్.
నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఏ విషయంలో మీ వ్యక్తిగత జీవితంలో దేవుడు మహిమ పొందాడు?
స్తోత్రం.
హల్లెలూయా.
ఏ విషయంలో మహిమ పొందాడు? ఆయన మహిమను గిట్ట చూస్తే సౌలులాగా సాక్షిగా బ్రతుకుతారు, ఆయన కొరకే బ్రతుకుతారు.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హింసించబడి కూడా ఆయన కొరకు మాట్లాడతారు. నాలుగు చెంపదెబ్బలు కొట్టని మీరు మాట్లాడతారా ఇక యేసుప్రభు గురించి? ఇప్పుడు ఇప్పుడు కొట్టారండి, ఆడ మెట్టుకాడ విల్సన్ సువార్త ప్రకటిస్తున్నా కొట్టారు. ఇప్పుడు సబితమ్మ ఇంటికి పోయినాక ఏమంటారు? ఎందుకు చెప్పి దెబ్బల పడుతుంది, అస్సలు మనకు వచ్చిన కర్మ ఏముంది, చర్చుకు పోయినాము, వాక్యం విన్నాం మంచిగా, ఇంటికి పోయి తిని సప్పుడు చేయకుంటే అయిపోవు కదా, గబ్బాజాల సువార్త చెప్తావా, అనవసరంగా కొట్టిరి. మళ్ళీ వారం వచ్చేటప్పుడు ఆ కొట్టిన దగ్గరనే మళ్ళీ సువార్త ప్రకటిస్తున్నాడు అనుకోండి, సబితమ్మ ఏమంటారు? సిగ్గు లేదు, మొన్న కొట్టి మన కొట్టేది సిగ్గు లేదా, మళ్ళా ఆయన చెప్తావేంటి అంటే. ఎందుకు చెప్తున్నానంటే సౌలుకు అలాంటి ఎన్నో ఎదురైనాయి. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
కొట్టి పట్టణం అవతలికి ఈడ్చుకొని పోయిర్రట. ఇప్పుడు ఈడికే మనల్ని కడికి ఈడ్చుకొని పోని గుండె అంతా కొట్టుకపోతుంది, తోలు అంత ఊసిపోతుంది, పట్టణం అవతలికి. ఓ అమ్మో, కొంచెం అంగి దొడ్డుగా ఉండొచ్చు. దేవునికి స్తోత్రం. అంగి దొడ్డుకున్నా కానీ మరి గుండు గుండు రాసుకపోదా?
అంత రోడ్డు
ఆ చచ్చిపోయిండని వదిలిపెట్టి గుంజుకపోయి పడేసిర్రట. ఆ శిశులు చుట్టూ నిలబడితే లేచి పనిరా పని ఇవి లేవరా, నీ సిగ్గు లేదా అనాలా లేదా? ఊరి తెల్లారి మళ్ళీ వేరే పట్టణంలో సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నామానికి కీర్తి తెచ్చుకుంటాడు.
ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మనం పరలోక రాజ్యములో మెప్పు పెంచుకోవాలంటే, అధికం కావాలంటే అలాంటివి మనకు రావాలి. దేవుని వింటుండు, అరే ఆంధ్రే నువ్వు బాగా చెప్తున్నావు, నీకు కూడా ఒకసారి వచ్చేటట్లుగా చెప్తా. స్తోత్రం.
Praise the Lord.
Hallelujah.
అది ఎదుర్కోవటానికి గట్టితనం మనలో ఉండాలి. ఆమేన్.
Hallelujah.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఎందరినో కొట్టేసా కొట్టేసి కొట్టేసి ఇంత కర్రలతో కొడితే అబ్బా అబ్బా అని యాడికాడికి కమిలిపోయి చచ్చిపోయారండి. నేను చూసిన వాట్సాప్లో వీడియోలో.
ఎందుకంటే మనం మరణిస్తే కూడా ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు, ఆయన నామానికి కీర్తి తెచ్చుకుంటాడు.
ఆమేన్.
అక్కడ ఆ జీబులో ముగ్గురిని కాల్చేశారు. ఆ పట్టణం అంతా క్రీస్తుకు పట్టబడ్డది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రతి నోట ప్రతి నోట ప్రతి నోట వారి త్యాగము జ్ఞాపకం వస్తూనే ఉంటుంది. ఆమేన్.
హల్లెలూయా.
ఇంత గొప్ప త్యాగమా? దేవుని పని అంటే ఇంత త్యాగమా, ఇంత భారమా? ఆమేన్.
హల్లెలూయా.
తన నామానికి, తన కృపా మహిమకి ఏం తెచ్చుకుంటాడు?
కీర్తి.
కీర్తి తెచ్చుకుంటాడు. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అందుకు రాయబడిన మాట ఏమిటంటే పదకొండవ వచనంలో కూడా అదే ఎఫెసీ పదకొండవ వచనంలో ఆ,
మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని.
ఆ, తన మహిమకు కీర్తి కలగాలి. దేవునికి స్తోత్రం.
Praise the Lord.
దేవునికి మహిమ కలుగును కాక.
Amen.
తన మహిమకు కీర్తి కలగాలి. మనం ఇంటూ కూడా మనము చెత్తలాగా బ్రతకద్దు, చెత్తలాగా మాట్లాడద్దు, చెత్తలాగా ప్రవర్తించద్దు.
Yes.
ఆయన అన్నాను, ఆ పాస్టర్ నన్ను, ఏ చెత్త మాటలు మాట్లాడకమన్నాను. స్తోత్రం. ఎవరైతే నాకేందండి, చెత్త మాటలు మాట్లాడద్దు. నువ్వు దేవుడు కొనమంటే ముందుకొచ్చావు అంతే కదా. ఇంకెన్నో ఉంటాయి, కానీ కొనమన్న దేవుడు. ఆమేన్. దేవునికి స్తోత్రం.
Hallelujah.
ఇంకేది మాట్లాడినా, నేనైనా ఏది మాట్లాడినా, ఎవరైనా ఏది మాట్లాడినా అంత చెత్తనే. కానీ దేవుడు చెప్పింది కరెక్ట్. ఆమేన్.
Hallelujah.
దేవునికి స్తోత్రం.
Praise the Lord.
దేవుని బిడ్డలారా, ఒకటే అనుకోండి, ఈ మాటలను బట్టి, ఈ ఉపదేశమును బట్టి నా బ్రతకంతట్లో దేవునికి మహిమ తీసుకొస్తా,
Amen.
ఆయన నామానికి కీర్తి తీసుకొస్తా.
స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
నీవెవరు? నువ్వెవరు? నువ్వెవరు?
విలువ పెట్టుకొనబడిన వారు.
ఇట్లా చెప్తారేంటే నన్ను? నువ్వెవరు? నీ చెప్పే ధైర్యం ఉండాలి.
దేవుని కుమారుడు.
నేను దేవుని కుమార్తెను.
ఆమేన్.
మీరెవరు?
దేవుని కుమారుడు.
దేవుని కుమారులు. నా తండ్రికి కీర్తి తేవాల.
ఆమేన్.
స్తోత్రం.
హల్లెలూయా.
నా తండ్రికి కీర్తి తీసుకురావాలి.
కీర్తి దేవాలి.
అబ్బా, కొడుకు కొడుకు అంటే ఇట్లా ఉండాలి అనుకోవాలి తండ్రి. ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఇప్పుడు తండ్రి కొడుకుతో మాట్లాడు, కొడుకు తండ్రితో మాట్లాడు. ఆయన గడ్డం ఉండే, ఈయనకు కూడా గడ్డం వచ్చింది. ఇప్పుడు కొడుకు తండ్రి ఎట్లయ్యారు? పాలల్లో అయిపోయారు.
పాలోళ్ళు. ఇప్పుడు ఆ విధంగానే ఎవడన్నా సంఘములు ఎదిగితే చాలు వాడు పాలోడే. ఇక ఎదగనంతసేపు కొడుకు, గడ్డం రానంతసేపు కొడుకు కదా, చెప్పింది విన్నంతసేపు కొడుకు, చేసినంతసేపు కొడుకు. వాని కూడా నాలుగు మాటలు వచ్చినాయి, కొంచెం అయ్యకంటే హుషారైండు కొడుకు అంటే ఏం చేస్తారు? పాలోడే, నేను పక్క పెట్టాలిరా, లేకుంటే పాలు భాగస్తుడు అయిపోతాడు, నాకు ఎదురు మాట్లాడతాడు. స్తోత్రం. ఏ ముసలోడా నీకేం తెలియదు కూసో అంటాడు. ఇప్పటి నుండి వీడిని పక్క పెట్టాలి. అలాంటి దౌర్భాగ్యులను బట్టి మన దేశం వెనుకబడ్డది, తెలంగాణ. స్తోత్రం.
హల్లెలూయా.
నేను అంటున్న మాట అందరికీ తలగది, దౌర్భాగ్యులకే తలుగుతుంది. స్తోత్రం.
హల్లెలూయా.
ఇప్పుడు కొడుకు ఎదిగితే తండ్రికి ఏంటి
సంతోషం.
ఎంత సంతోషం. రేయ్ ఎక్కువ నిలుగుతున్నావు, నా కొడుకులు రానిరా అన్నట్టుకుంటారా ఉండరా? దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వీళ్ళకి అట్లుండది. ఎదిగితే పంచుకుంటారేమో పాలు, ఎదిగితే నిలదీస్తారేమో. ఇలాంటి వారు దౌర్భాగ్యులా కాదా? అసలు దేవుని ద్వారా గుర్తించబడ్డ వారు కాదు, దేవుని మహిమ కొరకు పనిచేసేవారే కాదు. స్తోత్రం.
హల్లెలూయా.
అంత వారికే మహిమ కదా, అంత వారికే మెప్పు. చాలామందిని చూసుకొస్తున్నాను, ఏ పరిచారకుని కూడా వాడుకోరు. అవునా కాదా? దేవుని బిడ్డలారా, మన దేవుడు అలా కాదు. నిన్ను హెచ్చించి, నిన్ను బలపరిచి, నిన్ను సాక్షిగా నిలబెట్టి, నిన్ను అభిషేకించి, నీకు వాక్శక్తినిచ్చి, నిన్ను సాక్షిగా నిలబెట్టి తన నామానికి కీర్తి తెచ్చుకుంటాడు. దేవునికి స్తోత్రం. అందరూ మోకరించుదాం, దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం.
హల్లెలూయా. Praise the Lord.
నేను కూడా నీ పక్షాన ఉంటాను దేవా, నీకు మహిమ తీసుకొచ్చే బిడ్డగా ఉంటానయ్యా, నీకు కీర్తి కలగజేస్తాను.
Yes. Yes, Lord. Yes.
నా మాటలో, నా మాటలో, నా ప్రవర్తనలో, నా క్రియలో, నా సాక్ష్యములో.
Yes.